హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రా అక్షరంతో అబ్బాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. రాజా, రవి, రాకేష్, రవితేజ, రాము, రఘు, రఘువరన్, రాఘవ, రాఘవేంద్ర, రజన్, రమేష్, రవికిరణ్, రవికుమార్, రఘునందన్, రాజాబాబు, రూపేష్, రామనాథ్, రాము, రామ, రాంబాబు, రెహమంత్, రఫీ, రత్నప్రసాద్, రత్నకుమార్, రాజేశ్వరరావు, రవిశాస్త్రి, రోహిత్, రాజారాం, రమాపతి, రానా, ఋషి, రిషి, రిషికుమార్, రంగారావు, రాఘవరావు, రామదాసు, రజనీష్, రజనీష్ చంద్ర, రాజు, రంగనాథ్, రత్నాకర్, రామానుజం, రాజ్ కుమార్, రంజన్, రామకృష్ణ, రణధీర్, రత్ననిధి, రవిరాజ్, రణరాజ్, రాజీవ్ లోచన్, రఘురామ, రుద్ర, రత్నరాజు, రత్నశేఖర్, రమణ, రఘువేంద్ర, రామానుజ్, రామభద్ర, రామగోపాల్, రామారావు, రాధేశ్యామ్, రాధారమణ, రాకేష్, రాజేశ్వర్, రాజేంద్రవర్మ, రాజుకృపాల్, రత్నదీప్, రతీష్, రామ్ సాగర్, రోహిత్, రతన్ లాల్.